హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు మూడవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి అనంతపురం చీనీ మార్కెట్లో అయితే నిన్నటితో పోలిస్తే ఈరోజు స్టాక్ కొద్దిగా ఎక్కువ అయితే రావడం జరిగిందండి. నిన్నటి రోజున నాలుగు వందల యాభై టన్నులు మాత్రమే రావడం జరిగింది. మరి ఈరోజు అయితే ఐదు వందల టన్నుల దాకా అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది. ఈరోజు నిన్నటితో పోలిసినప్పటికీ ధర కూడా రేట్ పెరిగిందండి. నిన్నటితో పోలిస్తే ఒక రెండు మూడు వేల రూపాయలు అయితే రేట్ అయితే పెరిగిందని చెప్పవచ్చు. మరి ఈరోజు పొడికాయలు అయితే నాలుగు వేల నుంచి అయితే మొదలయ్యాయి. నాలుగు వేల నుంచి మొదలై ఎనిమిది వేలు పదివేల దాకా అయితే ఈరోజు వెళ్ళడం జరిగింది. నిన్నటి రోజు ఎనిమిది వేలు మాత్రమే పొడికాయలు టాప్ వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసి ఇరవై వేల దాకా అయితే థర్డ్ మరియు సెకండ్ రకం క్వాలిటీ కాయలు, అంటే కొద్దిగా సెకండ్ రకం క్వాలిటీ కాయల్లో తక్కువ సైజు ఉన్న కాయలు అయితే ఇరవై వేల దాకా వెళ్ళడం జరిగింది. మరి క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఈరోజు ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి అయితే ఎక్కువ లాటకి అయితే వెళ్ళడం జరిగిందండి. ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి మొదలై ముప్పై వేల దాకా అయితే ఈరోజు ఎక్కువ లాటకి వెళ్ళడం జరిగింది. నిన్నటితో పోలిస్తే కొద్దిగా రేటు పెరిగిందండి. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపూర్ చిన్న మార్కెట్లో అయితే ముప్పై నాలుగు వేల రూపాయలండి సూపర్ టాప్ అనంతపూర్ చిన్న మార్కెట్ ఈరోజు. నిన్నటితో పోలిస్తే నిన్నటి రోజున అయితే ముప్పై ముప్పై ఒకటి మాత్రమే సూపర్ టాప్గా నిలవడం జరిగింది. మరి ఈరోజు ముప్పై నాలుగు వేల రూపాయలు అనంతపురం చిన్న మార్కెట్లో వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు అయితే పెరిగిందండి. ఈ విధంగా పెరగనుందా?